హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గోదావరి చిన్నోడు. ఈ రోజైతే మళ్ళీ మీ ముందుకి ఒక మంచి వీడియో అయితే తీసుకొచ్చాను. ప్రజెంట్ మనమైతే వైజాగ్ లో ఉన్నాము. వైజాగ్ లో teneeti park దగ్గర అయితే ఉన్నాం. అదిగోండి నా వెనకాల కనిపిస్తుంది కదా, ఇదే teneeti park. ఇదంతా కూడా బీచ్ రోడ్డు. మనం ఈ పార్క్ దగ్గరికి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఒక కార్గో షిప్ అయితే వైజాగ్ లో ఈ teneeti park వద్ద అయితే ఉంది. ఈ షిప్ ని చూడడానికే మనమైతే ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఈ షిప్ గురించి అక్కడికి వెళ్ళి ఆ షిప్ ని చూస్తూ మరికొన్ని విషయాలు అయితే తెలుసుకుందాము. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ఆ షిప్ దగ్గరికి వెళ్దాం రండి.
ఈ రోజైతే మనం విశాఖపట్నంలో ఐదు సంవత్సరాల క్రితం బంగ్లాదేశ్ నుండి వైజాగ్ వచ్చి ఇక్కడే సముద్ర తీరాన ఆగిపోయిన కార్గో షిప్ ని చూడడానికి అయితే వెళ్తున్నాము. అలాగే మనం బంగ్లాదేశ్ కి చెందిన ఈ కార్గో షిప్ ని విశాఖపట్నంలో మనం ఎక్కడ చూడొచ్చు అంటే విశాఖపట్నం నుండి భీమిలి వెళ్లే బీచ్ రోడ్ లో కైలాసగిరి పర్వతం సమీపంలో ఉన్న teneeti park సముద్ర తీరాన్ని అయితే మనం బంగ్లాదేశ్ కి చెందిన ఈ కార్గో షిప్ ని అయితే చూడొచ్చు. అయితే బంగ్లాదేశ్ కి చెందిన ఈ కార్గో షిప్ కి సంబంధించి చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే ఈ వీడియోలో నేను క్లియర్ గా చెప్పడం జరిగింది. ఈ షిప్ బంగ్లాదేశ్ నుండి విశాఖపట్నం పోర్టుకు వచ్చి మళ్ళీ ఎందుకు తిరిగి వెళ్ళలేదు, ఇక్కడే విశాఖపట్నం teneeti park సముద్ర తీరాన ఎందుకు ఉండిపోయింది, ఇలాంటి ఎన్నో విషయాలు ఈ వీడియోలో నేను చెప్పడం జరిగింది. వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే నేను చెప్పిన ఇంపార్టెంట్ విషయాలు అయితే మీరు ఈ వీడియోలో మిస్ అయిపోయే అవకాశం ఉంటుంది. అందుకే ఈ వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి.
ఇదిగోండి మన back side Tenneti park entrance. మనమైతే లోపలికి వెళ్దాం.
షిప్ దగ్గరికి దారి ఏంటండి? షిప్ దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడి నుంచా? ఇక్కడి నుంచి వెళ్తా. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే మనం teneeti park వద్ద అయితే ఉన్నాము. షిప్ అదిగోండి, అదే షిప్ అన్నమాట. అలాగే మన వెనకాల చూడండి, ఇదే కైలాసగిరి, మీరు చూసుకోవచ్చు. ఈ కైలాసగిరి పర్వతాన్ని దగ్గరే ఈ షిప్ అయితే ఉంది. మనం కిందకి వెళ్ళి దగ్గరగా చూద్దాం ఇంకా షిప్ని. ఒకసారి వ్యూ చూడండి ఎంత బాగుందో. ఎండ బాగా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. వీడియో కూడా సరిగ్గా వస్తుందో లేదో కూడా నాకు తెలియదు, తీస్తున్నాను కానీ. మనమైతే ఇప్పుడు కిందకి వెళ్దాం.
బంగ్లాదేశ్కి చెందిన ఈ కార్గో షిప్ పేరు వచ్చేసి mv maa. ఈ షిప్ అయితే ఎనభై మీటర్ల పొడవు, పదమూడు మీటర్ల వెడల్పు అయితే ఉంటుంది. అలాగే ఈ షిప్ మూడు వేల టన్నుల బరువును తీసుకువెళ్ళగల కెపాసిటీ ఉన్న ఒక కార్గో షిప్. అయితే బంగ్లాదేశ్కి చెందిన ఈ షిప్ రెగ్యులర్గా బంగ్లాదేశ్ నుండి విశాఖపట్నం పోర్టుకు వచ్చి ఇక్కడ నుండి టోన్స్, ప్లేయర్స్, ఇతరితర మెటీరియల్స్ విశాఖపట్నం పోర్ట్ నుండి బంగ్లాదేశ్కు తీసుకువెళ్తూ ఉంటుంది. అలాగే ఈ షిప్ ఎప్పుడు వచ్చినట్టే రెండు వేల ఇరవై సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున బంగ్లాదేశ్ నుండి విశాఖపట్నం పోర్టుకైతే వచ్చింది. ఈ షిప్కి సంబంధించి లోడింగ్ డాక్యుమెంట్స్ కొంచెం లేట్ అవడంతో ఇరవై మూడు రోజులు విశాఖపట్నం పోర్టుకి సమీపంలో సముద్రంలో అలానే ఉండిపోయింది. అయితే ఈ షిప్ ఇరవై మూడు రోజుల తర్వాత డాక్యుమెంట్స్ పూర్తి చేసుకొని లోడింగ్ పాయింట్కి వెళ్ళే సమయానికి అక్టోబర్ పదమూడున విశాఖపట్నంలో వచ్చిన తుఫాను కారణంగా ఈ షిప్పుకున్న రెండు యాంకర్లు తెగిపోయి అర్ధరాత్రి పన్నెండు గంటలకి teneeti park సముద్ర తీరానికి కొట్టుకుపోయి ఇక్కడ ఇసుకలో ఈ విధంగా కూరుకుపోయి ఆగిపోయింది. అలాగే ఈ షిప్ సముద్రం లోపల నుండి తీరానికి కొట్టుకు వచ్చేటప్పుడు లోపలైతే బంగ్లాదేశ్కి చెందిన కెప్టెన్తో పాటు పదిహేను మంది షిప్పుకు సంబంధించి సిబ్బంది అయితే ఉన్నారు. అయితే లక్కీగా లోపలున్న పదిహేను మందిలో ఎవరికీ ఎటువంటి ప్రాణహాని అయితే జరగలేదు. అలాగే ఈ షిప్పులో ఇంకా తొమ్మిది మెట్రిక్ టన్నుల డీజిల్ ఆయిల్, నలభై ఒక్క మెట్రిక్ టన్నుల క్రూడ్ ఆయిల్ మాత్రమే ఉన్నాయి. షిప్పు కింద ఉన్న రాతిని ఢీకొట్టినప్పటికీ ఇంజిన్కి కానీ షిప్పుకి కానీ ఎటువంటి ప్రమాదం జరగలేదు. అయితే ఈ షిప్పుని సముద్రం లోపలికి తీసుకువెళ్ళడానికి బంగ్లాదేశ్ వాళ్ళు అలాగే మన వైజాగ్ పోర్టు వాళ్ళు లోపలికి తీసుకువెళ్ళడానికి చాలా ప్రయత్నాలు అయితే చేశారు. ఆ ప్రయత్నాలన్నీ విఫలమవడంతో షిప్ని అయితే ఇక్కడే విడిచిపెట్టేసి వెళ్ళిపోయారు. ప్రస్తుతం బంగ్లాదేశ్కి చెందిన ఈ cargo ship Visakhapatnam Tenneti park సముద్ర తీరాన ఫ్లోటింగ్ రెస్టారెంట్గా మారబోతుంది. ఈ రెస్టారెంట్కి సంబంధించిన వర్క్ కూడా మనకి ఈ షిప్ లోపలైతే జరుగుతుంది. ఇప్పటికే ఈ షిప్ని చూసేందుకు విశాఖపట్నం ప్రజలే కాకుండా చాలా దూర ప్రాంతాల నుండి పర్యాటకులు వచ్చి ఈ షిప్ని అయితే సందర్శిస్తూ ఉన్నారు. ప్రజెంట్ ఈ షిప్ ఉన్న ప్రదేశం విశాఖపట్నంలో బెస్ట్ టూరిస్ట్ ప్లేస్గా మారిపోయింది.
పైనుంచి చూస్తే కొంచెం చిన్నగా అనిపించింది, ఇక్కడికి వస్తే చాలా హైట్ ఉంది. మనకి సెల్ ఫోన్ టవర్లు ఉంటాయి కదా, అంతకంటే ఎక్కువ హైట్ ఉంది. విశాఖపట్నం వస్తే ఖచ్చితంగా ఈ ప్లేస్ ని కూడా విజిట్ చేయండి. చూడండి షిప్. ప్రజెంట్ ఇది ఒక పర్యాటక ప్రాంతంగా మారిపోయింది ఈ షిప్ ఉన్న ప్లేస్. జనాలు చూడండి, ఇప్పుడు పన్నెండున్నర ఒంటి గంట అవుతుంది. ఈ టైంలో కూడా ఇక్కడ జనాలు ఫుల్గా ఉన్నారు, చూసుకోవచ్చు మీరు. ఇక్కడైతే ఎటువంటి ఎంట్రీ టికెట్ అయితే లేదు ఫ్రెండ్స్, ఫ్రీ అన్నమాట. ప్రజెంట్ మనం చూడడానికి అయితే ఫ్రీయే. రెస్టారెంట్ చేస్తే ఖచ్చితంగా ఎంట్రీ టికెట్ ఉంటుంది. మనం ఇక్కడ స్టే చేయడానికి కూడా మనం టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ప్రజెంట్ ఫ్రీ అన్నమాట.
రీసెంట్గా మనకి రెండు వేల ఇరవై తర్వాత తీసిన మన తెలుగు తెలుగు చిత్రాలు చాలా చిత్రాలు ఇక్కడ షూటింగ్ జరుపుకున్నాయి. అవి ఏమిటో తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే తెలియదు. మీకు ఆ సినిమాల పేర్లు, ఆ చిత్రాల పేర్లు తెలిస్తే, ఇక్కడ షూటింగ్ చేసిన చిత్రాల పేర్లు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్లో కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి గోదావరి చిన్నోడు యూట్యూబ్ ఛానల్. జై హింద్.